Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
Welcome to Suman T V. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న, ముఖ్యంగా రేవంత్ ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రజాపాలన దరఖాస్తు పత్రంలో అనేక సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాలపైన సమాధానాలు కొంతవరకే దొరుకుతున్నాయి. చాలా డౌట్స్ అలాగే డౌట్స్గా మిగిలిపోతున్నాయి. ఇంతకీ ఈ డౌట్స్ ఏంటి, వీటిపైన ఎటువంటి సమాధానాలు, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ డౌట్స్కున్న క్లారిఫికేషన్స్ ఏంటి అనే అంశాలపై మనతో మాట్లాడడానికి రిటైర్డ్ తహసీల్దార్ బాలరాజ్ గారు ఉన్నారు స్టూడియోలో. నమస్కారం సార్. సార్ నమస్కారం సార్. సార్ చాలా స్ట్రైట్ క్వశ్చన్. ప్రజా పాలన ఏదైతే దరఖాస్తు ఫారం ఉందో, ఈ దరఖాస్తు ఫారంలో అనేక కన్ఫ్యూజన్స్ కనిపిస్తున్నాయి. ఎక్కువ మంది జనాలు, కొందరేమో ఎక్కడికి వెళ్తున్నారంటే నేరుగా గ్యాస్ స్టేషన్కి వెళ్ళిపోతున్నారు, మరికొందరు వచ్చేసి కేవైసీలు చేంజ్ చేసుకుంటున్నారు, మరికొందరు వచ్చేసి బ్యాంక్ అకౌంట్లు చేంజ్ చేయించుకుంటున్నారు, రేషన్ కార్డు నెంబర్లు ఎక్కడ ఏ రేషన్ కార్డు నెంబర్ ఇవ్వాలంటున్నారు. ఎందుకు సార్ ఇన్ని డౌట్స్గా ఎందుకు తయారైంది ఈ ప్రజాపాలన పత్రం?
సుమన్ ప్రేక్షకులకు మీకు అందరికి కూడా నమస్తే. ఇన్ని రోజులు టోటల్గా జనాలకి అసలు ఒక ఆఫీస్కి వెళ్ళి ఒక అప్లికేషన్ ఇద్దాము, నా కష్టం చెప్పుకుందామనే వాతావరణం లేని పరిస్థితుల్లో కొత్త ప్రభుత్వం ఒక అద్భుతమైన అవకాశాన్ని ఏమిచ్చిందంటే, మీరు ఆఫీస్కి వెళ్ళి మేము మేము ఒక అవకాశం ఇచ్చాము, మీరు ఆఫీస్లోకి వెళ్ళి అప్లికేషన్ ఇవ్వండి అన్నప్పుడు తాను అనౌన్స్ చేసినటువంటి ఆరు గ్యారంటీలలో ప్రజాపాలన కింద ప్రస్తుతానికి ఐదు గ్యారంటీలకు మేము ఒక అప్లికేషన్ ఇస్తాము, మీరు ఇబ్బడిముబ్బడిగా అప్లికేషన్ ఏదేదో రాసేదానికంటే మేమే ఇస్తాము, అది ఫిల్ చేసి ఇవ్వండి అని అనేది ఒక షార్ట్కట్ మెథడాలజీలో అడాప్ట్ చేసి జనాలకి అప్పచెప్పింది. చూస్తున్నారు, ఇమ్మీడియట్గా అర్థం కాదు. మనం బాగా చదవరులో, మీరు కూడా బాగా హైలీ ఎడ్యుకేటెడ్, నేను కూడా చదువుకున్నామని ఒకవేళ అప్లికేషన్ ఫామ్ చూస్తే ఒక చోటు వచ్చి నేను కూడా ఆగిపోతున్నా. మనమంతా హై ప్రొఫైల్ ఉన్న వ్యక్తులం కా మనం గ్రామాలలో ఏ అక్షర జ్ఞానం లేని వాళ్ళు ఇప్పుడు అవన్నీ ఉండేపటికీ కూడా ధరణి అదే పరిస్థితి, అన్ని రకాల పరిస్థితి అదే ఉంది. కాబట్టి ఇవాళ ఆ అవసరం వస్తుంది వాళ్ళకు. ఇన్ని రోజులు వాళ్ళు బయటపడలే, ఇప్పుడు బయటకు వచ్చారు. వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ఎవరితోని ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క దగ్గర పోవాలనేది వాళ్ళు అనుకున్నారు. అట్లా అని చెప్పి కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కన్ఫ్యూజన్ మనం అనేది మనము విస్తరణ పెట్టి వాళ్ళకి ఇవ్వలేము. ఒక కుటుంబంలో కుటుంబంలో ప్రతి వ్యక్తికి కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ విడిగా ఇవ్వడానికి కుదరతలేదు కాబట్టి ఆ ఫామ్లో ఎట్ ఏ టైం ఎట్లా ఇవ్వాలనే దాని మీద కన్ఫ్యూజన్ ఉంది.
సరే, అంటే ఇక్కడ ఒక్కటి సార్, ఇప్పుడు ఇదైతే దరఖాస్తు ఉందో ఇది కేవలం అప్లికేషన్గానే చూడాలా, లేకపోతే ఇదే ఫైనల్ అనుకోవాలి?
అంటే it is a bird stage అండి, మొగ్గ దశలో ఉన్నది ప్రభుత్వం.
మనం ఇప్పటికిప్పుడు చాలా హరవీర భయంకరంగా ఊహించి ప్రభుత్వం ఏదో చేసేస్తుందని అనుకోలేము. మనం ఒక ఆప్షన్ ఇచ్చింది, మీ మీ రిక్వైర్మెంట్ ఏందో చెప్పండి, మేము మేము ఈ పరిధి అనుకున్నాము, ఈ పరిధిలో మీరు అప్లికేషన్ ఇవ్వండి, మేము దాన్ని పరిశీలిస్తామనేది ఉంటుంది. ఈ కాగితం తీసుకొని వెంటనే అతను కన్సర్న్ సబ్జెక్ట్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉంటాడు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు, పౌర సరఫరాల శాఖ ఉంటుంది, తర్వాత మా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు ఉంటారు, తర్వాత పవర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, తర్వాత మన పెన్షన్ ఇవన్నీ ఉంటాయి.
పెన్షన్ అవును.
వీళ్ళందరూ వెళ్తారు, వెళ్ళి ప్రాపర్ ఎంక్వైరీ చేస్తారు. ఈ అప్లికేషను తిరుమల రెడ్డి గారు ఇచ్చినట్టు అప్లికేషను యాజ్ ఒక దగ్గర కూర్చోరు, ఇవన్నీ స్క్రూటినీ కాబడతాయి, ఇవన్నీ ఒక దగ్గర చేస్తాము. చేసిన తర్వాత యాజ్ ఏ గవర్నమెంట్ తీసుకొని వెళ్తుంది, వాళ్ళ ఎలిజిబిలిటీ చెక్ చేస్తుంది. చెక్ చేసిన తర్వాత ఇన్కంప్లీట్ షేప్ ఉంటే ఆనే ఫిలప్ చేయించుకుంటారు వాళ్ళు.
ఓకే
అంత ఈజీ కాదు. ఈ అప్లికేషన్ మీ ఇంటికి వస్తారు, తిరుమల గారు తిరుమల రెడ్డి గారి ఇంటికి వచ్చి, సార్ మీరు మీరేమడిగారు?
ఓకే
రైతు భరోసా అడిగారు. మీ ఇంట్లో మీ పేరు మీద ఎంత ఉంది? ఐదు ఎకరాలు ఉంది. పాస్బుక్ ఉందా మీ పేరు మీద? ఓకే ఉన్నది. మీ అబ్బాయి పేరు మీద రెండు ఎకరాలు ఉంది, ఓకే ఉన్నది. మీ అమ్మాయి పేరు మీద ఐదు ఎకరాలు.
మళ్ళీ ఇల్లు తిరుగుతారు.
తిరుగుతాం.
Okay okay
Concern subject field inspection ఉంటుంది.
ఓకే
ఈ అగ్రికల్చర్ సంబంధించినటువంటి గ్రౌండ్ లెవెల్లో వీఆర్ఏలు వీఆర్ఓలను తొలగించడం అదొక చాలా తీసుకున్నటువంటి ఒక బ్లండర్ స్టెప్. అది మానవ వనరులందరూ తొలగించి ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేయమంటే చేయదు గవర్నమెంట్.
ఓకే.
అవన్నీ కావాలి కదా, వీటన్నిటి దృష్టిలో పెట్టుకుని మనము ముందుకెళ్తాం.
అంటే ఇక్కడ ఒక డౌట్ ఉంది సార్. ఇప్పుడు మనం అనుకున్నాం రైతు బంధు లేకపోతే ఇప్పుడు రైతు భరోసా అని చెప్పేసి ఆరు గ్యారెంటీల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ ఈ అప్లికేషన్ ఫామ్లో రైతు భరోసాకు సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఒక ఇంటి యజమాని పేరు మీద పేరు రాసి అతనికి ఎంత భూమి ఉందో రాసి కింద సర్వే నెంబర్లు ఏమని చెప్తున్నారు అప్లికేషన్ ఫామ్లో వేస్తారు.
వేయాలి కదా.
యజమాని, నేను యజమాని అనుకుంటే నేను వేస్తాను. కానీ నా ఇంట్లోకి వచ్చేసరికి నేను నేను కుటుంబ పెద్ద కావచ్చు, కానీ నా పేరు మీద ఒక రెండు ఎకరాలు, నా వైఫ్ పేరు మీద ఒక ఎకరా, లేకపోతే నా పిల్లల పేరు మీద కొంత ఎకరా, కొంత భూమి ఉండొచ్చు. సో ఈ ముగ్గురు నెంబర్లు ఎక్కడ వేయాలి? వాళ్ళ పేర్లు అందులో కనిపించట్లేదుగా అప్లికేషన్లో.
మీరు అవి ఉన్నాయి కదా, పాస్బుక్స్ ఉన్నాయి కదా, ఆ జిరాక్స్ ఇంక్లూడ్ చేయండి.
ఉన్నాయి.
ఇప్పుడు మీ పాప ఉన్నది, పాప పేరు మీద పాస్బుక్ ఉన్నది ఉంది కదా, పాస్బుక్లో సర్టన్ సర్వే నెంబర్ ఎక్స్టెంట్ ఉంది కదా, పాపకు మళ్ళీ అది ఉంది కదా, మీ బిడ్డ పేరు మీద ఆధార్ కార్డు ఉంది కదా, తర్వాత కరెంటు బిల్ ఉంది కదా, పొలానికి సంబంధించినటువంటి అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ జత చేసి కాపీ ఎంక్లోజ్డ్ అని పెట్టండి.
ఓకే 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 ఉంది. ఓకే ఓకే.
ఏముంది అప్లికేషన్
ఇది అప్లికేషన్ ఫామ్. కానీ ఈ ఈ స్పష్టత ఇవ్వడంలో గవర్నమెంట్ విఫలమైంది అనుకోవచ్చా?
విఫలమైంది అంటే ఇదంతా ఫాస్ట్గా తీసుకున్న నిర్ణయాలు ఇవి.
ఓకే
అంత డీటెయిల్గా పోలేకుండా అప్పటికప్పుడు అధికారులు తీసుకొని జనాల్లో ఇవ్వాలి ఇమ్మీడియట్గా. తన ఆరు గ్యారంటీలు అయితే ఉన్నాయో జనంలోకి వెళ్ళిపోదామని మొదలు వెళ్ళిపోయారు, జనం జనంలోకి వెళ్ళిపోయారు. నేను బహుశా కొంచెం క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను మీకు. నేను మీ పేరు మీద ఉన్న పాస్బుక్ జిరాక్స్, మీ పేరు మీద ఉన్న ఆధారం రెండు, మీ అమ్మ మీ మీ పెద్ద పెద్ద బిడ్డ పేరు మీద ఉన్న Aadhaar
ఓకే ఓకే Land passbook, Aadhaar card.
మీ కొడుకు పేరు మీద ఉన్నది, మీ నాయన పేరు మీద ఉన్నది, అమ్మ పేరు మీద ఉన్నది, అవన్నీ పెట్టి ఇవ్వండి వాళ్ళకి.
అవును, కానీ వస్తుంది.
మీకు మీకు ఆల్రెడీ వస్తున్నాయి, మీకు
అవును
మీకు ఆల్రెడీ ఇవి వస్తున్నాయి, ఈ రైతు బంధు వస్తున్నాయి, మీకు వస్తుంది, మీ
అవును, ఉన్న వాళ్ళందరికీ వస్తుంది వస్తుంది.
వస్తుంది. అదే దాన్ని ఇప్పుడు మీరు ఇట్లా ఆ రకంగా ఇవ్వండి అని అంటున్నాడు ఆయన.
అంటే ముఖ్యమంత్రి ఇవాళ సీఎం సమీక్ష నిర్వహించిన తర్వాత రేవంత్ రెడ్డి ఏం చెప్పారంటే, గతంలో రైతు బంధు ఎవరికైతే వస్తుందో వాళ్ళు రైతు భరోసాకి కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పారు. పెన్షన్ ఎవరైతే ఎవరికైతే వస్తుందో వాళ్ళు కొత్తగా పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. రైతు బంధుకు రాని వాళ్ళు లేకపోతే పెన్షన్ రాని వాళ్ళు ఈసారి అప్లై చేసుకోండి అని చెప్పారు. కొద్దిసేపటి క్రితం వచ్చిన సమాచారం ఇది. సో ఈ ఎన్క్లోజ్ చేయాలని మీరు అన్నట్టుగా పాస్ పుస్తకాన్ని ఎన్క్లోజ్ చేయండి, లేకపోతే జిరాక్స్ తీసుకొని మిగతా భూ పట్టదారు పాస్ పుస్తకాల్ని, లేకపోతే ఆధార్ కార్డు అని ఇవన్నీ చెప్పట్లేదు. కేవలం రేషన్ కార్డు లేకపోతే ఇంకో ధృవీకరణ పత్రం రెండింటినే అప్ ఎన్క్లోజ్ చేయండి అని చెప్తున్నారు.
వాళ్ళు చెప్పలేదు, మనం ఎంక్లోజ్ చేస్తే తప్పే ఉంది.
అది మనం అనుకుంటున్నాం, కానీ ప్రజల కన్ఫ్యూజన్ ఉంది కదా సార్.
కన్ఫ్యూజన్ ఉందంటే మనం ఏం చేయలేమండి. కొన్ని కొన్ని ఎట్లా ఉంటుందంటే నిర్ణయాలు మనం మనం మనమంటూ కూడా కొంత చేసుకొని అప్లై చేసి పెడితే అప్లికేషన్ ఇవ్వండి, ఇస్తే ఏం చేస్తుందో చూద్దాం. గవర్నమెంట్ ఇది కొత్తగా ఇచ్చింది ఏం లేదు, ఆల్రెడీ ఓల్డ్ గవర్నమెంట్ పాస్బుక్లు అన్నీ ఇచ్చింది కదా, అవన్నీ పాస్బుక్ ఇచ్చింది, రైతు రైతు బంధు వేస్తూ ఉంది. వీళ్ళు మా వీళ్ళు ఈ ఆ డీటెయిల్స్ వాళ్ళు అడగలే. మీ పాస్బుక్లో ఏముంది, పాస్బుక్లో నాలుగు ఎకరాలు ఉంటే నాలుగు ఇంటూ పది నలభై వేలు మీకు వేసేసింది.
అవును,
నేను మీకు వేస్తాను, వేసే ముందు మీరు నాకు కొంత ఇవ్వండి వివరాలను తీసుకుంటుంది. ఆల్రెడీ ఒక్క కోటి యాభై ఎనిమిది లక్షల ఎకరాల భూమికి వేస్తున్నాం మనం, వా వానకాలం వేస్తున్నాం, యాసంగి కలిపి వేస్తున్నాం.
ఓకే, అవును.
కోటి యాభై ఎనిమిది లక్షల ఎకరాలకు వేస్తున్నప్పుడు అంటే ఇండివిజువల్గా ఏం అడుగుతుంది అనేది అప్లికేషన్ అడుగుతుంది, అప్లికేషన్లు పెట్టి ఇవ్వండి, తప్పేముంది.
కానీ కానీ ప్రభుత్వం ప్రజా ఏదైతే ప్రజాపాలనకు వెళ్లే ముందు ఈ స్పష్టత దరఖాస్తుదారులకు ఇవ్వడంలో పూర్తిగా విఫలమైందని చెప్పొచ్చు.
విఫలమైందని అట్లా అనలేము సార్. రైట్ నో మనం ఏం అనలేము. మనం ఏంటంటే అప్లికేషన్ సైజ్ ఇంత పొడవు అయితే ఇప్పుడు ఆదానికే కన్ఫ్యూజన్ ఉన్నారు, ఇంత పెద్ద అప్లికేషన్ అన్నట్టుగా. పండు ఒలిచి అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినా కూడా అయ్యో నా నవ్వడానికి కష్టమవుతుందనే అలవాటు చేస్తున్నాం మనం ప్రజానికాన్ని. అది చైనా వాడు ఏం చేస్తాడు, నాకు ఆకలి అవుతుందంటే కొలను చూపిస్తాడు, చేపలు వేటాడమంటాడు, వండుకొని తినమంటాడు. మనం అట్లా చేస్తలేము.
కానీ సేమ్ కన్ఫ్యూజన్, ఇదే కన్ఫ్యూజన్, ఇదే ఆరు గ్యారంటీల్లో మహాలక్ష్మి పథకం కింద కూడా సేమ్ కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. మహాలక్ష్మి పథకం కింద ఒక మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఏ క్రైటీరియాతో ఆ మహిళని సెలెక్ట్ చేస్తారో చెప్పలేదు. ఓకే, అది వదిలేద్దాం అది వదిలేద్దాం అర్హత కావాల్సిన వాళ్ళందరూ టిక్ మార్క్ పెట్టమని చెప్పారు. ఆ తర్వాత ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీ కావాల్సిన వాళ్ళని టిక్ టిక్ మార్క్ పెట్టమని చెప్పారు. సో ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే ఐదు వందల రూపాయల గ్యాస్ గ్యాస్ సబ్సిడీ కోసం భర్తల పేరు మీద ఉన్న గ్యాస్ కనెక్షన్స్ని ఇమీడియట్లీ భార్యలు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడిందా? వీళ్ళంతా పోయి గ్యాస్ స్టేషన్ల ముందు క్యూలు కడుతున్నారు. ఇది కూడా అతిపెద్ద క్వశ్చన్గా మారింది. రెండోది వచ్చేసి ఇందులోనే మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల అర్హత పొందిన మహిళ లాస్ట్ కాలంలో ఉన్న, చేయూత కాలంలో ఉన్న వితంతు పెన్షన్ కావచ్చు, లేకపోతే వృద్ధాప్యం పెన్షన్ కావచ్చు, లేకపోతే బీడీ కార్మికుల సహకారం కావచ్చు, చేనేత కావచ్చు, ఎయిడ్స్ వ్యక్తి కావచ్చు విక్టిమ్ కావచ్చు, వీళ్ళందరూ అక్కడ అప్లై చేసుకున్న వాళ్ళు ఇక్కడ కూడా అప్లై చేసుకోవాలా వద్దా?
బీడి బీడి కార్ ఉంది, తర్వాత ఏ ఎయిడ్స్ ఒంటరి మహిళ
ఈ క్వశ్చన్ ఉంది. దీనికి ఏం చెప్తా ఏం చేయబో దీన్ని ఎలా సాల్వ్ చేయబోతారు?
ఎట్లా ఉన్నా సార్, ఇప్పుడు ఒకటే పెన్షన్ ఎలిజిబుల్ కదా.
అవును,
ఒక మహిళ, ఒంటరి మహిళ ఉందనుకోండి, ఆమె ఆల్రెడీ పెన్షన్ వస్తుంది ఆమెకు, గత గవర్నమెంట్ ఇచ్చింది, ఐడెంటిఫికేషన్ చేసింది, ఇచ్చింది.
ఓకే.
ఇంకా ఆమె మళ్ళీ అప్లికేషన్ ఏమని ఏమంటారు?
తను పెన్షన్కి చేయకపోవచ్చు, కానీ రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తానని హామీ ఉంది కదా మహాలక్ష్మిలో.
అట్లా కాదు, ఒంటరి మహిళ ఇస్ ఒంటరి మహిళనే. ప్రతి మహిళ అంటే ఒక కుటుంబ యజమాని ఆమె.
ఓకే
ఆమె అప్లికేషన్ ఇచ్చుకుంటుంది, నేను కుటుంబ యజమాని నాకని టిక్కు పెట్టుకుంటుంది, ఎస్ అని పెట్టుకుంటుంది ఆమె. అదే కుటుంబంలో ఆమె పేరు మీద కాకుండా భర్త పేరు మీద గ్యాస్ ఉన్నప్పుడు మనం ఒక ఆశ కల్పించినట్టు అయింది అది. మరి వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది గవర్నమెంట్ ఏ రకంగా డెసిషన్ తీసుకుంటుంది ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. ముందు ముందు చూడాలి మనం కొన్ని.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే ఇప్పటివరకు మనము నరేంద్ర మోడీ మీకు గ్యాస్ సబ్సిడీ దేరం మీకు డబ్బు పరంగా ఇస్తాను అన్నప్పుడు దాని మొదలు ఫస్ట్ తొమ్మిది వందలు ఉన్నప్పుడు మూడు వందలు వేసిండు. ఓకే, మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్కి వచ్చినప్పుడు రెండు వందల యాభై చేసిండు, నెక్స్ట్ బడ్జెట్ రెండు వందలు చేసిండు. ఇప్పుడు దాన్ని నూట పదో నూట ఇరవైకో తీసుకొచ్చిండు, దాన్ని తీసుకొచ్చిండు కదా.
నూట ఇరవైకి వచ్చినట్టు. అవును.
మనం ఏమైనా అంటున్నాం ఆయన? ఏమంటలేము. అంటే ఇది కూడా అట్లే ఉంటుందేమో మరి. అంటే మొదలు ఐదు వందలు ఐదు వందలు అయితే ఈయన వీళ్ళకి ఇవ్వరు, ఇది గవర్నమెంట్కి సబ్సిడీ ఈ ఐదు వందలకే ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదానికి ఆ నూరు రూపాయలు కూడా గ్యాప్ ఫిలప్ చేసి ఐదు వందలకి ఇస్తుందని అనుకుందాం అట్లా.
అంటే మీరు రిటైర్డ్ తహసీల్దారు, చాలా రెవెన్యూ ఇష్యూస్ చూశారు, చాలా విషయాలు నిన్న మొన్న వరకు రిజిస్ట్రేషన్ కూడా చేసి ఉంటారు కేసీఆర్ గవర్నమెంట్లో. అయితే ఈ కౌలు రైతుల్ని పట్టాదారు రైతుల్ని ఎలా విభజిస్తారు? వాళ్ళకు ఈ రైతు బంధుని ఎలా షేర్ చేస్తారు అనుకోవచ్చు?
అది టూ థౌజండ్ లెవెన్లో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఒక మంచి నిర్ణయం తీసుకుని
సమీకృత వ్యవసాయ విధానమేనా?
వ్యవసాయ విధానం తీసుకొని వచ్చి ఎవరైతే కౌలు చేసుకుంటారో వాళ్ళకు లోన్ ఎలిజిబిలిటీ కార్డు అని ఇచ్చిండు.
అవును,
అది వన్ ఇయర్ వచ్చింది, అది మళ్ళీ ఇదైపోయింది అనమాట. అప్పుడు మేము అప్పటికి తెలంగాణ అజిటేషన్ సీరియస్గా ఉంది, మొత్తం దాదాపు మా పద్దెనిమిది వందల కార్డు ఏమో జమ చేసినాం మా ఆఫీస్లో, అన్ని మూట కట్టి పక్కకి పెట్టేసినాం.
ఒక వరంగల్ జిల్లాలో అమలైంది నాకు తెలిసి.
లేదు ఇక్కడ కూడా కొంత ఇచ్చిర్రు కానీ సక్సెస్ అవ్వలేదు. అదేవిధంగా ఇప్పుడు ఏంది అని అంటే కొంత కౌలునామా లాంటిది రాయించుకోవాలండి, అంత ఈజీ కాదు. It's a debatable issue. అంత ఈజీగా మనము కౌలు రైతు అనగానే మనం ఆయన కౌలు చేసుకుంటుండు కాబట్టి ఆయన ఇయ్యాలని కాదు, ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో ఏదైనా అగ్రిమెంట్ లాంటిది, ఒక ఒక గౌరవప్రదమైన అగ్రిమెంట్ లాంటిది రాసుకోవాలి. రై పట్టేదారు కూడా భరోసా ఉండాలి, ఇతని కనుక ఇచ్చినట్టయితే నాకు కష్టమవుతుంది. ఆ రోజుల్లో కూడా అనుకున్నది కూడా అదే, ఎవరు కూడా ముందుకు రాలేదు సంతకాలు పెట్టడానికి. ఏది లోన్ ఎలిజిబిలిటీ కార్డు సంతకాలు కూడా ముందుకు రాలేదు కాబట్టి అది ఒకటే సంవత్సరంలో వైండప్ అయిపోయింది. అది నాకున్న కొద్ది నా అంటే కొద్దిగా జ్ఞాపకం ఉన్న కాడికి చెప్తున్నాను మీకు. అయితే ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే కౌలుదారుకు కూడా ఇస్తానంటుంది, దానికి అదనంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు అదనంగా అవుతాయి ప్రభుత్వానికి. పట్టేదారికి ఇవ్వాలి, ప్లస్ కౌలుదారుకు కూడా ఇవ్వాలి.
అది ఆ ఆ క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను సార్. అంటే ఇప్పుడు నేను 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 హైదరాబాద్లో ఉంటున్నాను, నేను పట్టదాన్ని, నాకు ఊళ్ళో రెండు ఎకరాల భూమి ఉంది, ఆ భూమిని నేను ఇంకో వ్యక్తికి కౌలుకి ఇచ్చి వచ్చాను.
వినండి,
సో ఇప్పుడు వచ్చే రైతు బంధు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చే రైతు భరోసా నాకు పదిహేను వేలు ప్లస్ నా నా పొలం చేసే కౌలుదారికి పదిహేను వేలు, రెండు ఇద్దరికి ఇస్తుందా?
పన్నె ఆయనకు పన్నెండు వేలు ఇస్తా అంటుంది. అంటే మొత్తం కలిపితే ఎంత అవుతుంది తెలుసా? నాకు తెలిసి ముప్పై వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అవుతుంది.
ఓకే,
ఇప్పుడు ఈ పదిహేను వేల కోట్లు ఇవ్వడానికే చాలా కష్టం అవుతుంది. ఏడు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు
డబుల్ అవుతుంది కదా
కోట్లు పర్ వానకాలం.
ఏకర్.
మళ్ళీ యాసంకి వచ్చి మళ్ళీ అంతే ఇవ్వాలి.
ఓకే
రెండు కలిపితే పదిహేను వేల చిల్లర అవుతుంది.
ఓకే
మళ్ళీ ఇప్పుడు మీ వాళ్ళకు కూడా అదనంగా ఇవ్వాలంటే దాదాపు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. ఇరవై రెండు లక్షలు ఇంటూ పదిహేను వేలు వేసుకుంటే దాదాపు తొమ్మిది తొమ్మిది వేల కోట్లు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇదే లేదు, అదే ఎట్లా ఇస్తుంది? అందుకనే బాగా పర్ఫెక్ట్గా ఐడెంటిఫై చేసి ఒక ఒక గ్రామాన్ని లేకపోతే ఒక మండలాన్ని యూనిట్గా తీసుకొని ఒక పంచాయతీ కూర్చొని కౌలుకి ఎవరు చేస్తారు, ఆ ఇరవై రెండు లక్షల మంది ఎంతవరకు పర్ఫెక్ట్ అనేది చూసుకోవాలి. అట్లయితేనే వాళ్ళకు నిజంగానే వ్యవసాయం చేస్తున్నట్టయితే వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చినట్టయితే పట్టేదారికి ఇవ్వకుండా దాన్ని సీలింగ్ పెట్టి ఏదైనా చేయాలి తప్ప ఈ ఇద్దరికి ఇవ్వడం అనేది గవర్నమెంట్కు శక్తికి మించిన పని అవుతుంది. అది మనం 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 ఇప్పుడు మనలాంటి మీడియా ద్వారా ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నారు మీరు, మీకు కూడా మంచి ఏది సబ్స్క్రిప్షన్ ఉన్నారు, చదవరులు ఉన్నారు, చూసేవాళ్ళు ఉన్నారు.
ఇక్కడ
కాబట్టి మనము ఒక క్రిటిసిజం కాన్సెప్ట్ కాకుండా ఒక బాధ్యతాయుతంగా ఏం చెప్పాలంటే ఇది కరెక్ట్ కాదు, ఇట్లా చేస్తే బాగుంటుంది అనేది కూడా మనం మెసేజ్ ఇవ్వగలగాలి, చేయాలి.
నో నో డౌట్స్ క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది.
ఏ డౌ
రెండోది, ఇందులోనే ఇంకో క్వశ్చన్ కూడా ఉంది సార్. ఇదే అప్లికేషన్ పథకంలో, ఇదే రైతు భరోసాలో సాగు చేస్తున్న భూమి విస్తీర్ణం ఎంత అని ఒక కాలం పెట్టారు. రెండు రోజుల క్రితం ఒక సమాచారం అందింది సెక్రటరియట్ నుంచి, ఏంటంటే రైతు భరోసాని కొంతవరకే పరిమితం చేస్తారు, కేవలం సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తారు, అది కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ఉన్న రైతులకు మాత్రమే ఇస్తారు, పక్క రాష్ట్రంలో లేకపోతే ఇక్కడ భూమి ఉండి అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళకి కావచ్చు, ఈ రాష్ట్రంలో లేని వాళ్ళకి రైతు భరోసా ఇవ్వరు అని చెప్పేసి ఆ కాలంలో అందుకే తీసుకొచ్చారు అనుకోవచ్చా?
చాలా డిబేట్లో చాలామందికి చెప్పాను సార్ నేను, ఐదు ఎకరాల వరకు మనము నిర్ నిర్బంధంగా ఇవ్వాలి. ఒకటి నుంచి రెండున్నర ఎకరాల లోపల sixty four point three nine percent ఉన్నారండి.
రెండున్నర ఎకరాల నుంచి ఫైవ్ ఏకర్స్ వరకు ట్వంటీ త్రీ పర్సెంట్ ఉన్నారు. అంటే రెండు కలిపితే ఎనభై ఎనిమిది శాతం ఉన్నారు వీళ్ళు. ఐదు నుంచి పది వరకు తొమ్మిది శాతం ఉన్నారు.
ఓకే.
ఇక మిగతా అంతా కలిపితే అంత ఎంతో చూడండి మీరు. అందుకనే వీళ్ళు కూడా ఇప్పుడు one to one and half percent sixty four point five percent అది ఉన్నారో అందులో కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు రూరల్లో ఇప్పుడు మీ నల్గొండ దేవరకొండ ఏరియాలో ప్రధానంగా ఎస్టీ కమ్యూనిటీ ఉన్నటువంటి మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్టీ లంబాడా కులాల్లో వాళ్ళు ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడు.
ఓకే.
ఆయనకు మూ రెండు ఎకరాలు మూడు ఎకరాల పొలం ఉంది. ఆ ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటాడు, జీతం తీసుకుంటాడు, ప్లస్ ఈ రైతు బంధు ఎందుకు ఆయనకు? ఇలాంటి వాళ్ళు కూడా అవాయిడ్ చేయమని చెప్పి నేను ఒక వ్యాసం కూడా రా రాయడం జరిగింది. బిలో ఫైవ్ ఏకర్స్ వరకే ఇవ్వాలి, ప్లస్ ఈ one to two and half two and half to five acres మధ్యన కూడా ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆదాయాన్ని కూడా చెక్ చేయాలి. కుటుంబ యజమాని యొక్క ఏదైతే source of income, income tax కట్టేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ పెన్షన్ తీసుకునేవాళ్ళు, వీళ్ళందరినీ కూడా స్క్రూటీ చేయాల్సిన పని ప్రభుత్వం గవర్నమెంట్ దగ్గర ఉన్నది. ఈ రోజుల్లో ఏది మనకి ఎప్పుడైతే కమ్యూనికేషన్ వ్యవస్థ వచ్చిందో ఎవరిని కూడా విస్మరించే విస్మరించదు ఇది. ఫలానా వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే ఇందులో వచ్చేస్తుంది డేటా అంతా. ఆధార్ కార్డు ప్రకారంగా నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్న విషయం కూడా మనకు ఇది ఇందులో రికార్డ్ అవుతున్నది. అందుకనే మనము ఏదో ఇస్తుంది కదా అని చెప్పి మనం మీద పడి లాక్కోవడం కూడా ఆ ఉద్యోగాలు చేసేవాళ్ళు, పెన్షన్ తీసుకునే వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకుంటే కట్టేవాళ్ళు వాళ్ళు తీసుకోవద్దని వాళ్ళంతా వాళ్ళే ముందుకొచ్చి ఇది చేసినట్టయితే ఈ పెద్ద పనేం కాదు.
అంటే రేవంత్ గవర్నమెంట్ ఎటువైపు అడుగులు వేసే అవకాశం ఉంది?
ఎటువైపు వేడిగా అడుగులు వేసినా కూడా ఇప్పుడు పన్నెండు వేలు ఆయనకు, మీకు పదిహేను వేలు ఇవ్వడం అనేది సమంజసమైన నిర్ణయం కాదు. ఇప్పుడు ఆల్రెడీ బర్డన్ ఉన్నటువంటి దానికి ఇంకా డబల్ బర్డన్ అవుతుంది, డబల్ డబల్ టిబల్ బర్డన్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు నాలుగు వేలు అన్న వాళ్ళకి ఆరు వేలు ఇస్తామన్నారు, అది భయంకర భయం. తర్వాత సిలిండర్కు ఐదు వందలు ఇస్తామన్నారు, అదొక అదొక బరువే. తర్వాత మన చే చేయూత అన్నారు, నాలుగు నుంచి ఇవన్నీ పెరుగు పెరుగుతున్నాయి, అన్ని ఖర్చు పద్ధతులు పెరుగుతున్నాయి.
చేయూత, పెన్షన్స్.
ఆడనేమో ఖజానా ఖాళీగా ఉంది. నేను ఒక సెక్రటరీ మిత్రుడు చెప్తున్నాను, అసలు ఏమీ లేదు సార్, టోటల్గా జీరో ఉన్నదని చెప్తున్నాడు ఆయన. హ్యాండ్ టు మౌత్ అంటారు కదా, ఈరోజు పొద్దుమీకి రిక్షా పుల్లర్ ఈ దినమంతా పనిచేసిపోయి బియ్యం కొనుక్కుంటేనే తింటాడు, అదే పరిస్థితి ఇప్పుడు.
అవును, వస్తా. ఓకే.
అన్నీ ఉచితమే, ఒక ఖాళీ ఒక మందు బాటలు ఫ్రీ లేదు, మిగతా అన్నీ వచ్చేసినట్టే మనిషికి. ఇంకా
అంటే ఒక ఒకవేళ ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం ఏం చెప్పారంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ప్రభుత్వ పథకాలన్నీ వర్తిస్తాయి. రేషన్ కార్డు ఉంది ఎవరికంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళకి రేషన్ కార్డు ఉంటుంది. సో ఒకవేళ రేషన్ కార్డుకే పరిమితం చేస్తే గవర్నమెంట్ పైన ఈ భారం కొంత తగ్గే అవకాశం ఉంది.
తగ్గుతుంది.
తగ్గడం కాదు. ఇప్పుడు కొన్ని జాగాల్లో వినండి సార్, కొన్ని గ్రామాలలో ఉండే మా మన తెలంగాణలో రెడ్లు రిచెస్ట్ కమ్యూనిటీ, భూములు సంపద ప్రస్తుతం వాళ్ళ దగ్గరనే ఉంది. గ్రామాలలో ఉంటున్నటువంటి వాళ్ళ దగ్గర కూడా ఎకరాల కొద్ది భూమి ఉంది, వాళ్ళకు కూడా వైట్ కార్డు ఉంది.
ఓకే,
ఒక గ్రామం ఊర్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గం అందరూ కూడా మీ ఆ కుటుంబంలో ఎవరికి ఉద్యోగం కనుక లేకుంటే, అందరికీ ఉద్యోగాన్ని అనుకోలేం కదా, అందరికీ వ్యాపారాలు లేవు కదా.
అర్థమైంది. అవును,
లేని ఒక ఒక యాభై కుటుంబాలు ఉంటే అందులో ఇరవై ఐదు కుటుంబాలలో అన్ని అన్ని రకాల మనుషులు ఉంటారు. బిజినెస్ పీపుల్ ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు, అన్ని శాఖల వాళ్ళు ఉంటారు. ఒక ఇరవై ఐదు అయితే కేవలం అగ్రికల్చర్ మీద డిపెండ్ అయి ఉంటారు. ఆ ఇరవై ఐదు మందిలో ఒక పదిహేను మంది అన్న మంచి above twenty five thirty acres land ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా why white ration card ఉంది.
ఓకే.
అటువంటి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయాలి. అయితే సైన్
ఇప్పుడు ఈ ఈ ప్రజ ఈ ప్రజాపాలనతో అవన్నీ వస్తాయంటారా?
చేయాలి, లేకుంటే ఆర్థికంగా ఇంకా కుంగదీయబడతాం.
ఓకే.
మీరు అడిషనల్గా డిమాండ్ చేసిండ్రు, అడిషనల్గా ఫెసిలిటీ ఇస్తామన్నారు, అది ఊరికైనా రావు కదా తిరుమల రెడ్డి గారు.
సో ఈ ప్రజా
డబ్బులు కావాలి కదా, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఇప్పుడు ఏం లేదు.
ఓకే
ఓన్లీ ట్విన్ సిటీకి సంబంధించినటువంటి హైటెక్ సిటీ ఇవన్నీ రావట్లా సంవత్సరానికి ఒక కొన్ని కోట్లు జమ అవుతున్నాయి. హైయెస్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మనదే, ఇంకెక్కడ లేదు ఇంక్లూడ్ ఆంధ్రప్రదేశ్లో. మన మనం ఇక్కడ కూర్చొని ఇప్పుడు మీ సుమన్ టీవీ బోర్ ట్యాక్స్ కడుతుంది ఇయర్లీ, అవును కదా, ఇవన్నీ జమ అవుతున్నాయి కదా.
ఓకే ఎస్,
Next source of income
liquor.
excise శాఖ, ఎక్సైజ్ శాఖ.
అవును,
ఈ ఈ రెండు కనుక లేకుంటే మన ఇప్పుడు లేకుంటే ఏంది, ఇప్పుడు పాయింట్కి రాలే ఇంకా. ఇవన్నీ వల్ల జమ అవుతున్నాయి. అవి వచ్చినవి వచ్చినట్టుగా మా మా పెన్షన్ ఇస్తారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ శాలరీస్ ఇస్తున్నారు, అక్కడక్కడ మిత్తిలు కడుతున్నారు.
అప్పులు అప్పులుగానే ఉండిపోతున్నాయి.
అప్పుడు అసలు అసలే ఉంటుంది, మిత్తిలన్నీ ఉండిపోతున్నాయి, మిత్తిలు కట్టుకుంటూ పోతున్నారు. అది పరిస్థితి.
సరే, అంటే ఈ ఈ పరిస్థితులు ఈ ఈ పరిస్థితుల్లో ఈ ప్రజాపాలన అనే ధ్రువపత్రం ద్వారా సామాన్యుడి అంటే పబ్లిక్ ఆర్థిక పరిస్థితి, సామాజిక పరిస్థితి, వాళ్ళకున్న ఆస్తులు ఒక సర్వే పూర్తవుతుందని మనం అనుకోవచ్చా పూర్తి స్థాయిలో?
చెప్పండి ప్లీజ్. ఓకే, అవ్వాలి, అవుతుందని కూడా అనుకోవచ్చు, నేను అనుకుంటున్నాను. మరి ఒక్కటి అంటే అప్పుడు ధరణి సబ్జెక్ట్లో మాట్లాడతాను మీకు నేను. కానీ ఒక సామాజిక సర్వే అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది, మరి ఆయన దాని వెనక ఏం స్టోరీ ఉందో తెలియదు కానీ ఒకటే రోజులో మొత్తం సర్వే చేయగలిగాడు. ఒక అద్భుతమైన అది
సకల జన సర్వే అది
చేసిండు, బయట పెట్టలే అది. గవర్నమెంటు, తెలంగాణ గవర్నమెంట్ తన అవసర పర్పస్ సాల్వ్ చేసుకో,
రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పం రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిది నాడు చేశారు. అవును, సింగిల్ డే సర్వే.
అవును, అది హైదరాబాద్ తప్ప మిగతా సక్సెస్ఫుల్గానే అయింది అది.
Okay,
వీళ్ళు అనుకుంటే ఎందుకు కాదు? ప్రభుత్వము ఇప్పుడు నష్ట జనా ఒక పది మందికి సేవ చేయాలన్నా రాజ్యమే చేయాలి. ఆ పది మంది ఆ క్షణ చేయాలి. మనిషి చంపాలన్నా రాజ్యం చంపాలి, లేకపోతే దేవుడు చంపాలి, అంతే కదా.
సో అంటే ఈ ఎకనామిక్ క్లారిటీస్ వచ్చా?
అంటే ఈ ఈ ఈ ఇది కనుక అనుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వం చేయగలుగుతుంది.
ఓకే
దీనివల్ల మ్యాక్సిమం సకల జనుల సర్వే ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ కంటే కూడా ఎక్కువ వస్తుంది.
ఓకే
అది ఇప్పుడు కౌలు రైతులు అనేది వాస్తవానికి టూ థౌజండ్ ఎయిటీన్ ఆ ప్రాంతంలోనే హయ్యెస్ట్ కౌలు రైతుల చావులు మన మన తెలంగాణలో ఉండే, ఆంధ్రప్రదేశ్లో ఉండే. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ ప్లేస్కి వచ్చినాం మనం. ఈ కౌలు మనకు మనం భోజనం పెడుతుంది వాళ్ళే, మనకు కౌలు రైతులే భోజనం పెడుతున్నారు మనకు, వాళ్ళనే తిండి తింటున్నాం మనం. వాళ్ళని విస్మరిస్తే కూడా దాని తప్పది. పట్టేదారుకు ఎంత ఇవ్వాలి అనేది ఒక డెసిషన్ తీసుకోవాలి ప్రభుత్వం. పట్టేదారు ఇంట్లో కూర్చొని ఉట్టిగానే పట్టా ఉన్నంత మాత్రాన ఆయనకు రైతు భరోసా ఇవ్వడం అనేది బహుశా కరెక్ట్ డెసిషన్ అయితే కాదు అది.
సో లాస్ట్ క్వశ్చన్ సార్ ఈ సబ్జెక్ట్లో, ఈ ప్రజా పాలన అప్లికేషన్ ద్వారా గవర్నమెంట్కి ప్రభుత్వ పథకాలని అమలు అమలు సులభం అవుతుందా?
ఇంకా
అయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి?
ఖచ్చితంగా ఉంటాయి, కొంచెం టైం తీసుకుంటారు. ఒక వంద రోజులు అయితే వాళ్ళు ప్రామిస్ చేసిండ్రు. ఈ లోపల కొన్ని ఉంటాయి, కొంత నడుస్తూ ఉంటుంది. గత ప్రభుత్వం ఇక మేము ఉద్యోగాలు ఇస్తున్నాము, నోటిఫికేషన్ ఇస్తున్నాము, అవన్నీ ఇస్తున్నాము, ఇవి ఇస్తున్నామని మొత్తం దగ్గర దాకా మొత్తం నోటి దాకా తీసుకుని వచ్చి గబుక్కున గుంజుకొని పడేసినట్టు అయింది కదా. అంత అధ్వానం ఉండకపోవచ్చు, ఎందుకంటే కొన్ని చేద్దామన్నా కూడా డబ్బు కూడా కావాలి కదా, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా అవన్నీ వచ్చి ఖజానా డబ్బు పడతాయి కదా, ఆలోచించ ధైర్యం చేసేయగలుగుతాయి కదా. అంటే మనము ఒక ప్రభుత్వం వద్దనుకున్నాము, కొత్త ప్రభుత్వం తెచ్చుకున్నాము, అప్పుడే మనము డబ్బు కావాలి, అప్పుడే సుఖాలు పెరిగిపోవాలనుకుంటే కుదరదు. కొన్ని ప్రయత్నాలు చేస్తుంది గవర్నమెంట్, ఫెయిల్ అయినప్పుడు జనం ఊరుకోరు, ఆటోమేటిక్గా మళ్ళీ జవాబు చెప్తారు, ఊరుకోరు. సైలెంట్గానే డీసెంట్గానే ఉంటున్నాడు. అట్లా అని చెప్పి అడగోలు పవర్ కూడా ఇవ్వలేదు గవర్నమెంట్. మొదటి గవర్నమెంట్ అంతకంటే ముందు వేసినప్పుడైతే నేను మా ఇంటిలో తీసుకుపోయి మా తెలంగాణ అభిమానంతో ఓటు వేయించిన నేను. సెకండ్ టైం వస్తే కల్లా ఆయన నియత ఖరాబ్ చేసుకున్నట్లయితే మనం ఏం చేస్తాం సార్ ఇక.
సరే సరే సార్, thank you. అది విషయం మొత్తానికి ప్రజాపాలన దరఖాస్తు పత్రంలో కొంత సందేహాలు అయితే ఉన్నాయి. ఈ సందేహాల పట్ల ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి కానీ ఇంకొంచెం స్పష్టత అయితే రావాల్సి ఉంది. తహసీల్దార్ బాలరాజు గారు కూడా, రిటైర్డ్ తహసీల్దార్ బాలరాజు గారు కూడా చెప్తున్నారు, ప్రభుత్వం కొంత స్పష్టత ఇవ్వాలి, దాంతోపాటు దరఖాస్తుదారులు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.